వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిన్న తోలు తీస్తామన్నారు. మళ్ళీ ఏదంటే ఇచ్చిన మాట నిలబెట్టుకోకపోతే తోలు తీస్తాం, ఇలా చెప్పే అధికారం ఒక్క వైఎస్ఆర్సీపీకే ఉంటుందంటూ వాక్కురిచ్చారు ఆయన. ఏ సందర్భంలో అంటే పార్టీ నేతల సమావేశంలో అసలు రూపాయి కూడా ఇడ్లీనే రాని రోజుల్లో 99 పైసలకే ఉర్సు గిర్సు లూలు లిల్లీ లాంటి సంస్థలకి దోచిపెడుతున్నారు. ఇది నీకది నాకదిలాగా కూటమి ప్రభుత్వం చేస్తోంది. ఈ దారుణాలను అడ్డుకోవాలి, ఈ మోసాలను అడ్డుకోవాలి అని ఆయన చెప్తూ ఈ కామెంట్స్ చేశారన్నమాట. ఇప్పుడు మనలాంటి వాళ్ళు మాట్లాడటం వేరు, ఇలా మాజీ ముఖ్యమంత్రులు ప్రజాప్రతినిధులు మాట్లాడితే దానికి ఒక వాల్యూ వస్తుంది. ఇప్పుడు ఉర్సు అంటే ఆ డేటా సెంటర్ ఉన్నదో లేనో ఒక కంపెనీకి ఇన్ని 60 ఎకరాల దాకా కట్టబెడుతున్నారు, అది 99 పైసలకే అని ప్రచారం సాగింది. అయితే 99 పైసలకి మేము ఇస్తున్నామని చెప్పేసి ఎవరూ చెప్పలా. అయితే ఆ సంస్థ నుంచి ఏది 2 నెలల క్రితం రిజిస్ట్రేషన్ పూర్తయినటువంటి ఆ కంపెనీ ఏది ఆ సంస్థ పేరిట వాళ్ళు మాత్రం ఏం చెబుతున్నారంటే, లేదు లేదు మేము 50 లక్షలకైనా కొంటాం ఎకరము, మేము అది అడుగుతున్నాం, మాకు ఫ్రీగా ఇవ్వమని అడగలా అని చెప్తున్నారు. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తావించారు కాబట్టి ఎక్కువ మంది దీని గురించి ఇంకా మాట్లాడుకుంటారు. నిజంగానే ఇప్పుడు ఒక కంపెనీకి 99 పైసలకి ఇవ్వాల్సిన అవసరం ఏముంది? టీసీఎస్ అంటే అసలు చాలామంది మాట్లాడింది ఏంటంటే టీసీఎస్కి 99 పైసల ఒప్పందం ఏంటి అంటే గుజరాత్లో దాదాపు 25 ఏళ్ల క్రితం, ఇంకా ఎక్కువేనేమో మరి, ఈ టాటా వాళ్ళు ఒక కంపెనీ పెట్టినప్పుడు అప్పటి పారిశ్రామిక విధానం ఆధారంగా అప్పటి ప్రభుత్వం, మోడీ గారి ప్రభుత్వం 99 పైసలకి ఇచ్చేసింది అప్పుడు. ఎందుకంటే మా రాష్ట్రంలో పెట్టుబడులు పెరగాలి, మీరు రండి అని ఒక గెస్చర్ కింద. మరి ఇప్పుడు భూమి వాల్యూ విపరీతంగా పెరిగిపోయిన తరుణంలో వాళ్ళకి 99 పైసలకి ఇవ్వాలా అంటే ఆ సంస్థ ఆలోచించాలి, నాకు ఇంత చేస్తుంది కదా ఏపీ గవర్నమెంట్, మరి నేనేం చేయాలి వీళ్ళకి అని. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆ 99 పైసల అగ్రిమెంట్ని గౌరవంగా స్వీకరించి అది ఉపాధి కల్పన కార్యక్రమంలో విశేషంగా కృషి చేయాలి ఆంధ్రప్రదేశ్లో. అంతేగాని మిగతా చోట్ల చేసినట్లు వ్యాపారం చేస్తామంటే కుదరదు. ఆ తర్వాత అబాసు పాలయ్యేది ప్రభుత్వం కాబట్టి మీకు కేటాయించారు, వెంటనే మీరు పనులు మొదలు పెట్టాలి. ఓకే, అది ఫైన్. అది టీసీఎస్ వరకు. టీసీఎస్తో పాటే వీళ్ళకి కూడా ఇస్తున్నారనేది ఇప్పుడు అందరి ఆరోపణ. కొంతమంది ఏమంటారంటే ఇవ్వలేదు కదా, నేను కూడా అదే జీవో ఏం రాలేదు కదా ఈ ఉరుసులాకి ఇంకొకరికి ఇంకొకరికి ఇస్తున్నట్టు, జీవో రాంది ఎలా అంటే మన వాళ్ళు చెప్పేది ఏంటంటే ఇప్పుడు ఇలానే అంటారు జీవో ఇవ్వలేదని, ఇప్పుడు కనుక నానా యాగి కనుక చేయకపోతే ఖచ్చితంగా ఇచ్చేసేవాళ్ళు ఫ్రీగా అని.
మరి ఇలాంటి వాటికైతే ఉండాలి కదా, ఖచ్చితంగా బాధ్యత తీసుకోవాలి కదా, రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలిగా. గవర్నమెంట్ నుంచి ఒక మాట రావాలి, అది రాలేదు. ఇంకొకటి ఈ బటన్ నొక్కుడు, జగన్మోహన్ రెడ్డి గారికి అదొక ఫ్యాసినేషన్. నేను బటన్ నొక్కే బటన్ నొక్కా కామెడీగా ఉండొచ్చు, కానీ ఆ డబ్బులు పొందిన వాళ్ళందరికీ ఇప్పుడు అర్థమవుతూ ఉంటుంది కదా డబ్బులు పడ్డాయా లేదా అనేది. మీరు నేను ఇంకొకడు కామెంట్ చేయటం కాదు, కానీ డబ్బులు వస్తున్నాయా లేదా, రాకపోతే ఎందుకు రావట్లేదు, ఇవన్నీ ఆలోచించుకొని బేరీ చేసుకుంటారు. ఈలోపు మనం ఆ తోలు తీసే కార్యక్రమం వాయిదా వేస్తే బాగుంటుంది అనుకుంటున్నాను నేను. బై.